ఓం శాంతి. 1-4-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, తండ్రి జ్ఞానసాగరులు, వారిని సర్వము ఎరిగిన వారు అని అనడం అసత్య మహిమ, జానీ జాననహార్ అనడం. తండ్రి మిమ్ములను పతితుల నుండి పావనంగా చేయడానికి వస్తారు. ప్రశ్న: తండ్రితో పాటు అందరికంటే అధిక మహిమ ఇంకెవరికి ఉంది, ఎందుకు? జవాబు: 1, తండ్రితో పాటు భారతదేశానికి కూడా చాలా మహిమ ఉంది. భారతదేశమే అవినాశీ ఖండం. భారతదేశమే స్వర్గంగా అవుతుంది. తండ్రి భారత్వాసులనే ధనవంతులుగా, సుఖవంతులుగా, పవిత్రంగా చేశారు. 2, గీతకు కూడా అపారమైన మహిమ ఉంది. సర్వశాస్త్రాల శిరోమణి గీత. 3, చైతన్య జ్ఞాన గంగలైన మీకు కూడా చాలా మహిమ ఉంది. మీరు నేరుగా జ్ఞాన సాగరుడి నుండి వెలువడ్డారు. ఓం శాంతి. క్రొత్త పిల్లలు మరియు పాత పిల్లలందరూ ఓం శాంతి యొక్క అర్థమును తెలుసుకున్నారు. ఆత్మలైన మనమంతా పరమాత్మని పిల్లలము అని కూడా మీరు తెలుసుకున్నారు. పరమాత్మ అత్యంత ఉన్నతులు, అందరికీ అత్యంత ప్రియమైన ప్రియుడు. పిల్లలకు జ్ఞానము భక్తికి గల తేడా, వాటి రహస్యము అర్థం చేయించబడింది. జ్ఞానం అనగా పగలు, సత్య త్రేతాయుగాలు. భక్తి అనగా రాత్రి, ద్వాపర కలియుగాలు. ఇదంతా భారతదేశ విషయమే. మొట్టమొదట భారత్వాసులైన మీరే వస్తారు. 84 జన్మల చక్రం కూడా భారత్వాసులైన మీకు మాత్రమే. ఒక్క భారతదేశం మాత్రమే అవినాశీ ఖండం. భారత ఖండమే స్వర్గంగా అవుతుంది. ఇతర ఖండం ఏది స్వర్గంగా అవ్వదు. నూతన ప్రపంచమైన సత్యుగంలో భారతదేశం మాత్రమే ఉంటుంది అని పిల్లలకు అర్థం చేయించబడింది. భారతదేశమే స్వర్గము అని పిలువబడుతుంది. భారత్వాసులే మళ్ళీ 84 జన్మలు తీసుకుని నరకవాసులుగా అవుతారు. మళ్ళీ వారే స్వర్గవాసులుగా అవుతారు. ఈ సమయంలో అందరూ నరకవాసులుగా ఉన్నారు. మిగిలిన అన్ని ఖండాలు వినాశనమైన భారతదేశం మాత్రమే మిగులుతుంది. భారత ఖండం యొక్క మహిమ అపారమైనది. భారతదేశంలోనే తండ్రి వచ్చి మీకు రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇది గీతను తెలిపించు పురుషోత్తమ సంగమ యుగం.
భారతదేశమే మళ్ళీ పురుషోత్తమంగా అవుతుంది. ఇప్పుడు ఆది సనాతన దేవి దేవతా ధర్మము లేదు, రాజ్యము లేదు. అందువలన ఆ యుగం కూడా లేదు. సర్వశక్తివంతుడు అని ఒక్క భగవంతుడిని మాత్రమే అంటారు అని పిల్లలైన మీకు తెలుసు. భారత్వాసులు వారిని అంతర్యామి అని చాలా తప్పు చేశారు. అందరి ఆంతరికము వారికి తెలుసు అని అంటారు. తండ్రి అంటున్నారు, నాకు ఎవరి ఆంతర్యము తెలియదు, పతితులను పావనంగా చేయడమే నా కర్తవ్యం. శివబాబా, మీరు అంతర్యామి అని చాలామంది అంటారు. బాబా అంటున్నారు, నేను అలా లేను, నాకు ఎవరి హృదయం గురించి తెలియదు. నేను వచ్చి కేవలం పతితులను పావనంగా చేస్తాను. నన్ను పతిత ప్రపంచంలోనే పిలుస్తారు. ఎప్పుడైతే పురాతన ప్రపంచాన్ని క్రొత్తదిగా చేయాల్సి వస్తుందో అప్పుడు ఒక్కసారి మాత్రమే వస్తాను. ఈ ప్రపంచం నూతనం నుండి పురాతనము, పురాతనం నుండి నూతనంగా ఎప్పుడవుతుందో మనుషులకు తెలియదు. ప్రతి వస్తువు క్రొత్త నుండి పాతదిగా సతో రజో తమోలలోకి తప్పక వస్తుంది. మనుష్యులు కూడా ఇలాగే అవుతారు. బాల్యావస్థలో సతో ప్రధానంగా ఉంటారు, ఆ తర్వాత యువతగా అవుతారు, ఆ తర్వాత వృద్ధులుగా అవుతారు, అనగా రజో తమోలోకి వస్తారు. వృద్ధ శరీరమైన తర్వాత దానిని వదిలి మళ్ళీ బాలునిగా అవుతారు. నూతన ప్రపంచంలో భారతదేశం ఎంతో ఉన్నతంగా ఉండేది అని పిల్లలకు తెలుసు. భారతదేశ మహిమ అపారమైనది. ఇంత సుఖవంతమైన, ధనవంతమైన, పవిత్రమైన ఖండం మరొకటి లేనే లేదు. దీనిని మళ్ళీ సతో ప్రధానంగా చేసేందుకు తండ్రి వచ్చారు. సతో ప్రధాన ప్రపంచం స్థాపన అవుతూ ఉంది. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, శంకర్లను ఎవరు సృష్టించారు? అత్యంత ఉన్నతమైన శివుడు. త్రిమూర్తి బ్రహ్మ అని అంటారు కూడా, అర్థమైతే తెలియదు. వాస్తవానికి త్రిమూర్తి శివ అని అనాలి, బ్రహ్మను కాదు. దేవదేవ మహాదేవుడు అని మహిమ చేస్తారు. శంకరుణ్ణి ఉన్నతంగా ఉంచితే త్రిమూర్తి శంకరుడు అని అనాలి కదా. మరి త్రిమూర్తి బ్రహ్మ అని ఎందుకు అంటారు? శివుడు రచయిత, పరంపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులను స్థాపన చేస్తారు అనే మహిమ కూడా చేస్తారు. భక్తి మార్గంలో జ్ఞానపూర్ణులైన తండ్రిని సర్వజ్ఞుడని అంటారు, కానీ ఈ మహిమ అర్థసహితంగా లేదు.
తండ్రి ద్వారా మనకు వారసత్వం లభిస్తుంది అని పిల్లలైన మీకు తెలుసు. వారే స్వయంగా బ్రాహ్మణులైన మనల్ని చదివిస్తారు. ఎందుకంటే వారు తండ్రి కూడా అయ్యారు, సుప్రీం టీచర్ కూడా అయ్యారు. ప్రపంచ హిస్టరీ, జాగ్రఫీల చక్రం ఎలా తిరుగుతుంది అనే విషయాలు కూడా అర్థం చేయిస్తారు. వారే జ్ఞానసాగరులు. కానీ సర్వము తెలిసిన వారు అని అనడం పొరపాటు. నేను వచ్చి కేవలం పతితులను పావనంగా మాత్రం చేస్తాను. 21 జన్మల రాజ్య భాగ్యమునిస్తాను. భక్తి మార్గంలో అల్పకాలిక సుఖం ఉంటుంది. దీనిని గురించి సన్యాసులకు, హఠయోగులకు తెలియనే తెలియదు. వారు బ్రహ్మతత్వమును స్మృతి చేస్తారు. బ్రహ్మతత్వము భగవంతుడు కాదు, ఒక్క నిరాకార శివుడే భగవంతుడు. వారు సర్వాత్మల తండ్రి. ఆత్మలైన మనము నివసించే స్థానము బ్రహ్మాండం, స్వీట్ హోమ్. అక్కడి నుండి ఆత్మలైన మీరు పాత్రను అభినయించడానికి ఇక్కడికి వస్తారు. ఒక శరీరాన్ని వదిలి రెండవ, మూడవ శరీరం ఇలా తీసుకుంటూ వస్తారు అని ఆత్మ అంటుంది. 84 జన్మలు కూడా భారత్వాసులకు మాత్రమే. ఎవరైతే ఎక్కువ భక్తి చేశారో వారే మళ్ళీ జ్ఞానం కూడా తీసుకుంటారు. తండ్రి చెప్తున్నారు, భలే గృహస్థ వ్యవహారంలో ఉండండి, కానీ శ్రీమతమును అనుసరించండి. ఆత్మలైన మీరందరూ ప్రియుడైన ఒక్క పరమాత్ముడికి ప్రేయస్సులు. మీరు భక్తి మార్గం నుండి నన్ను స్మృతి చేస్తూ వచ్చారు. ఆత్మ తన తండ్రిని స్మృతి చేస్తుంది. ఇది దుఃఖధామం. నిజానికి ఆత్మలైన మీరు శాంతిధామ నివాసులు. అక్కడి నుండి మీరు సుఖధామానికి వచ్చారు. తర్వాత 84 జన్మలు తీసుకున్నారు. హంసో సోహం అర్థమును కూడా తెలిపించారు. భక్తులు ఆత్మనే పరమాత్మ, పరమాత్మనే ఆత్మ అని అర్థం చేసుకున్నారు హంసో సోహం అంటే. కానీ దేవతలుగా ఉండిన మీరే క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అయ్యారు అని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. దేవతలుగా అయ్యేందుకు మీరే ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారు. హంసో సోహం యథార్థమైన అర్థం ఇదే. వారి అర్థం పూర్తిగా తప్పు. సత్యుగంలో ఒకే దేవి దేవత ధర్మం, అద్వైత ధర్మం ఉండేది. తర్వాత ఇతర ధర్మాలు వచ్చినందున ద్వైత ధర్మం ఏర్పడింది. ద్వాపరయుగం నుండి అసురీ రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. సత్యుగంలో రావణ రాజ్యమే లేదు కనుక 5 వికారాలు కూడా ఉండవు. వారు సంపూర్ణ నిర్వికారులు. సీతారాములను కూడా 14 కళా సంపూర్ణులు అని అంటారు. రాముడి చేతికి బాణం ఎందుకు ఇచ్చారో కూడా ఏ మనుషులకు తెలియదు.
అక్కడ హింస చేసే ప్రసక్తే ఉండదు. మీరు ఈశ్వరీయ విద్యార్థులు కనుక వీరు తండ్రే కాక మీరు విద్యార్థులైనందున టీచర్ కూడా అయ్యారు. అంతేకాక పిల్లలైన మీకు సద్గతినిచ్చి స్వర్గానికి తీసుకెళ్తారు కనుక తండ్రి, టీచరు, సద్గురువు ముగ్గురు కూడా ఒక్కరే అయ్యారు. అలాంటి వారికి మీరు పిల్లలుగా అయ్యారు కనుక మీకెంత సంతోషం ఉండాలి. మనుషులకు కొంచెం కూడా తెలియదు, ఎందుకంటే ఇది రావణ రాజ్యం కదా. ప్రతి సంవత్సరము రావణుణ్ణి తగలబెట్టేస్తూ ఉంటారు. అయితే రావణుడు అంటే ఎవరో ఎవరికీ తెలియదు. ఈ రావణుడు భారతదేశానికి చాలా గొప్ప శత్రువు అని పిల్లలైన మీకు తెలుసు. ఈ జ్ఞానము జ్ఞాన సాగరులైన తండ్రి నుండి పిల్లలైన మీకు మాత్రమే లభిస్తుంది. ఆ తండ్రి జ్ఞాన సాగరుడు, ఆనంద సాగరుడు. జ్ఞాన సాగరుడి నుండి మేఘాలైన మీరు జ్ఞానాన్ని నింపుకొని మీరు ఉండే స్థానాలకు వెళ్ళి వర్షిస్తారు. కనుక మీరు జ్ఞాన గంగలు, మహిమ కూడా మీదే. ఇప్పుడు నేను మిమ్మలను పావనంగా చేసేందుకు వచ్చాను. ఈ ఒక్క జన్మ పవిత్రంగా అవ్వండి. నన్ను స్మృతి చేస్తే మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. పతిత పావనుడను నేనే. స్మృతిని సాధ్యమైనంత పెంచుతూ వెళ్ళండి. నోటితో శివబాబా శివబాబా అనడం కూడా తప్పే. ప్రేయసి తన ప్రియుడిని ఒక్కసారి చూస్తే ఆమె బుద్ధిలో అతడి స్మృతి మెదులుతూ ఉన్నట్లు ప్రేయసులైన మీరు ప్రియుడనైనా నన్ను స్మృతి చేయండి. భక్తి మార్గంలో ఎవరు ఏ దేవతను స్మృతి చేస్తారో పూజిస్తారో ఆ దేవత సాక్షాత్కారం అవుతుంది. అది అల్పకాలికమైనది. భక్తి చేస్తూ క్రిందికి దిగుతూ వచ్చారు. ఇప్పుడు మృత్యు మీ ముందే నిలబడి ఉంది. అయ్యో అయ్యో అని ఆర్తనాదాలు చేసిన తర్వాత జై జై ధ్వనులు వినిపిస్తాయి. రక్తపు నదులు భారతదేశంలోనే ప్రవహిస్తాయి. సివిల్ వార్, గృహ యుద్ధాలు లక్షణాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. తమో ప్రధానమైపోయారు. మీరు ఇప్పుడు సతో ప్రధానంగా అవుతున్నారు. కల్పక్రితం ఎవరైతే దేవతలుగా అయ్యారో వారే మళ్ళీ వచ్చి తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. భక్తి తక్కువగా చేస్తూ ఉంటే జ్ఞానం కూడా తక్కువగానే తీసుకుంటారు. ప్రజలలో కూడా నంబర్ వారుగా పదవులు పొందుతారు. మంచి పురుషార్థులు శ్రీమతమును అనుసరించి మంచి పదవి పొందుతారు. మేనర్స్, నడవడిక కూడా బాగుండాలి. దైవీ గుణాలు కూడా ధారణ చెయ్యాలి. అవి 21 జన్మలు కొనసాగుతాయి. ఇప్పుడు అందరివి అసురీ గుణాలే. ఇది అసురీ ప్రపంచం, పతిత ప్రపంచం కదా. పిల్లలైన మీకు చరిత్ర, భూగోళాలు కూడా అర్థం చేయించబడ్డాయి. ఇప్పుడు స్మృతి చేసే శ్రమ చేస్తే మీరు సత్యమైన బంగారుగా అవుతారు. సత్యుగం స్వర్ణయుగం సత్యమైన బంగారుగా ఉంటుంది. తర్వాత త్రేతాయుగంలో వెండి కలుస్తుంది. కళలు తగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక్క కళ కూడా లేదు. ఎప్పుడైతే ఇటువంటి దుర్దశ కలుగుతుందో అప్పుడు తండ్రి వస్తారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. ఈ రావణ రాజ్యంలో అందరూ తెలివిహీనులుగా అయ్యారు. ఈ అనంతమైన నాటకంలో పాత్రధారులుగా ఉంటున్న డ్రామా ఆది మధ్య అంత్యాల గురించి తెలియదు. మీరు పాత్రధారులు కదా. మనం ఇక్కడకు పాత్ర చేసేందుకు వచ్చామని మీకు తెలుసు. పాత్రధారులైనా డ్రామా గురించి తెలియదు. అందుకే కదా అనంతమైన తండ్రి మీరెంత తెలివిహీనులుగా అయ్యారని అంటున్నారు. ఇప్పుడు నేను మిమ్మల్ని వివేకవంతులుగా వజ్ర సమానంగా తయారు చేస్తాను. మళ్ళీ రావణుడు వచ్చి గవ సమానంగా చేస్తాడు. నేనే వచ్చి అందరినీ వెంట తీసుకెళ్తాను. మళ్ళీ తర్వాత ఈ పతిత ప్రపంచం కూడా వినాశనం అవుతుంది. దోమల వలె అందరినీ తీసుకెళ్తాను. మీ గురి లక్ష్యము మీ ముందే నిల్చొని ఉంది. మీరు లక్ష్మీనారాయణులుగా తయారవ్వాలి. అప్పుడే మీరు స్వర్గవాసులుగా అవుతారు. బీకేలైన మీరు అలా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. మనుషుల బుద్ధి తమో ప్రధానంగా ఉన్నందున అర్థం చేసుకోలేరు. ఇంతమంది బీకేలు ఉన్నప్పుడు ప్రజాపిత బ్రహ్మ కూడా తప్పకుండా ఉంటారు. బ్రాహ్మణులు అత్యంత శ్రేష్టమైన వారు. బ్రాహ్మణులే మళ్ళీ దేవతలు. చిత్రాలలో బ్రాహ్మణులను శివబాబాను మాయం చేసేసారు. బ్రాహ్మణులైన మీరిప్పుడు భారతదేశాన్ని స్వర్గంగా చేస్తున్నారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఉన్నత పదవి పొందేందుకు శ్రీమతమును అనుసరించి మంచి నడవడికను ధారణ చేయాలి. సెకండ్ పాయింట్, సత్యమైన ప్రేయస్సులుగా అయ్యి ఒక్క ప్రియతముణ్ణే స్మృతి చెయ్యాలి. వీలైనంత ఎక్కువగా స్మృతి చేసే అభ్యాసాన్ని పెంచుకుంటూ ఉండాలి. వరదానము, నేను నిమిత్త ఆత్మను అనే స్మృతి ద్వారా మాయ యొక్క గేటును మూసేసే డబల్ లైట్ భవ. ఎవరైతే స్వయాన్ని నిమిత్తము అని భావించి నడుస్తారో వారికి డబల్ లైట్ స్థితి స్వతహాగానే అనుభవం అవుతుంది. చేసి చేయించేవారు చేయిస్తున్నారు. నేను నిమిత్తంగా ఉన్నాను అనే స్మృతి ద్వారా సఫలత తప్పకుండా లభిస్తుంది. మైపన్ నాది అనేది రావడం అనగా మాయ ప్రవేశించే గేటు తెరుచుకోవడం.
నిమిత్తము అని భావించడం అనగా మాయ యొక్క గేట్ మూసుకోవడము అని అర్థం. కనుక నిమిత్తమని భావించటం ద్వారా మాయాజీతులుగా కూడా అవుతారు. అంతేకాక డబల్ లైట్గా కూడా అవుతారు. దానితో పాటు సఫలత కూడా తప్పకుండా లభిస్తుంది. ఈ స్మృతి నెంబర్ 1 తీసుకునేందుకు ఆధారంగా అవుతుంది. స్లోగన్: ప్రతి పనిని త్రికాలదర్శిగా మూడు కాలాలు తెలుసుకొని చేస్తే సహజంగా సఫలత లభిస్తూ ఉంటుంది. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. శివశక్తి యొక్క అర్థమే కంబైన్డ్. తండ్రి మరియు మీరు ఇరువురిని కలిపి శివశక్తి అని అంటారు. కనుక ఎవరైతే కంబైన్డ్గా ఉంటారో వారిని ఎవ్వరు వేరు చేయలేరు. మేము కంబైన్డ్గా ఉండేందుకు అధికారిగా అయ్యాము అని గుర్తుంచుకోండి. ఇంతకుముందు వెతికే వారిగా ఉండేవారము, కానీ ఇప్పుడు జతలో ఉండేవారము అనే నశ సదా ఉండాలి. మాతేశ్వరి గారి మహావాక్యాలు. 1. మనుష్యాత్మలు తమ పూర్తి సంపాదన అనుసారం భవిష్యత్తులో ప్రాలబ్ధం అనుభవిస్తారు. చాలామంది మనుష్యులు మా పూర్వజన్మల సుకృతము వలన ఇప్పుడు ఈ జ్ఞానం ప్రాప్తి అయ్యింది అని భావిస్తారు. కానీ అటువంటి విషయమే లేదు. పూర్వజన్మ యొక్క మంచి ఫలము అని మనకు తెలుసు. కల్పం యొక్క చక్రం తిరుగుతూ ఉంటుంది. సతో రజో తమో మారుతూ ఉంటుంది. కానీ డ్రామా అనుసారం పురుషార్థంతో ప్రాలబ్ధము తయారయ్యే అవకాశం ఉంది. అందువల్లనే అక్కడ సత్యుగంలో కొంతమంది రాజులు, రాణులు, కొంతమంది ప్రజలు, కొంతమంది దాసీలు ఇలా పదవులు పొందుతారు. ఇది ఇక్కడ పురుషార్థం ప్రయత్నం యొక్క అక్కడి స్థితి. అక్కడ ద్వైతము, ఈర్ష్య ఉండదు. అక్కడ ప్రజలు కూడా సుఖంగా ఉంటారు. రాజు రాణి తమ ప్రజలను తల్లి తండ్రి తమ పిల్లలను కాపాడినట్లు కాపాడుతారు. అక్కడ పేదవారు ధనవంతులు అందరూ తృప్తిగా ఉంటారు, సంతృప్తిగా. ఈ ఒక్క జన్మలోని ప్రయత్నము ద్వారా 21 తరాల వరకు సుఖాన్ని అనుభవిస్తారు. ఇది అవినాశీ సంపాదన. ఈ అవినాశీ సంపాదనలో అవినాశీ జ్ఞానము ద్వారా అవినాశీ పదవి లభిస్తుంది. ఇప్పుడు మనం సత్యుగ ప్రపంచంలోకి వెళ్తున్నాము. ఈ ప్రాక్టికల్ ఆట నడుస్తూ ఉంది. ఇది మంత్రం కాదు.
మమ్మ యొక్క రెండవ క్లాస్. గురువుల మతము, శాస్త్రాల మతము పరమాత్ముడి మతముగా అవ్వజాలదు. పరమాత్మ చెప్తూ ఉన్నారు, పిల్లలు ఈ గురువుల మతాలు, శాస్త్ర మతాలేవి నా మతము, నా అభిప్రాయాలు కావు. వీరు కేవలము నా పేరుతో వారి మతముని ఇస్తున్నారు, భగవంతుడు చెప్తున్నారు అని. కానీ నా మతము నాకు మాత్రమే తెలుసు. నన్ను కలుసుకునే మార్గం నేనే వచ్చి చెప్తాను. అంతకుముందు నా అడ్రస్ ఎవ్వరికీ తెలియదు. గీతలో భలే భగవాను వాచ్ అని ఉంది, కానీ ఆ గీత కూడా మనుషులే తయారు చేశారు. భగవంతుడైతే జ్ఞానసాగరుడు. భగవంతుడు ఏ మహావాక్యాలు వినిపించారో వాటి జ్ఞాపకార్థం తర్వాత ఈ గీత తయారైంది. ఈ విద్వాంసులు, పండితులు, ఆచార్యులు.